హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాత్విక్ తేజ.
నా పేరు సాయి సుశాంత్. మీరు చూస్తున్నారు TELUGU meekosam YouTube channel. ఒకవేళ మీరు ఈ యూట్యూబ్ ఛానల్కి మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.
Let's get into the video.
పిల్లలు, ఈ వీడియోలో మనం అమరులు పాఠంలోని రెండవ భాగం గేయాన్ని నేర్చుకుందాం. దాని వివరణ కూడా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఏ తల్లి కడుపు పంటల కొరకో నీ తల్లి కడుపు మంటల మాడెను, ఏ సతి సౌభాగ్యముల కొరకో నీ సతి కుంకుమ గోల్పోయెను. ఏ తల్లి కడుపు పంటల కొరకో నీ తల్లి కడుపు మంటల మాడెను, ఏ సతి సౌభాగ్యముల కొరకో నీ సతి కుంకుమ గోల్పోయెను. ప్రత్యేక తెలంగాణ కొరకై ప్రవహించిన నీ రక్తం, ప్రత్యేక తెలంగాణ కొరకై ప్రవహించిన నీ రక్తం, పాపాత్ముల పరిపాలన పటాపంచలౌ పర్యంతం, పాపాత్ముల పరిపాలన పటాపంచలౌ పర్యంతం. క్రాంతి విడదు శాంతపడదు, క్రాంతి విడదు శాంతపడదు. మీ ఒక్కొక్క రక్తపు చుక్కే, మీ ఒక్కొక్క రక్తపు చుక్కే లావైన విషమ్ములగ, మీ ఒక్కొక్క రక్తపు చుక్కే లావైన విషమ్ముల గ్రక్కే. ఈ వీరుల ఉద్రేకాస్త్రం, ఈ వీరుల ఉద్బోధార్థం, ఈ వీరుల ఉద్రేకాస్త్రం, ఈ వీరుల ఉద్బోధార్థం. నీ పెట్టిన రక్తపు తిలకం, నీ పెట్టిన రక్తపు తిలకం నా పాలిటి దీక్షాబంధం, అధికారాంధుల పాలిటి రుధిరసిక్త యమపాశం, అధికారాంధుల పాలిటి రుధిరసిక్త యమపాశం. నీ పెట్టిన రక్తపు తిలకం నా పాలిటి దీక్షాబంధం, అధికారాంధుల పాలిటి రుధిరసిక్త యమపాశం, అధికారాంధుల పాలిటి రుధిరసిక్త యమపాశం. ఏ తల్లి కడుపు పంటల కొరకో నీ తల్లి కడుపు మంటల మాడెను. ఏ తల్లి కడుపు పంటల కొరకు నీ తల్లి కడుపు మంటల మాడెను. ఏ సతి సౌభాగ్యముల కొరకో నీ సతి కుంకుమ గోల్పోయెను. ప్రత్యేక తెలంగాణ కొరకై ప్రవహించిన నీ రక్తం పాపాత్ముల పరిపాలన పటాపంచలౌ పర్యంతం. పాపాత్ముల పరిపాలన పటాపంచలౌ పర్యంతం. క్రాంతి విడదు శాంతపడదు, క్రాంతి విడదు శాంతపడదు. మీ ఒక్కొక్క రక్తపు చుక్కే లావైన విషమ్ముల గ్రక్కే. మీ ఒక్కొక్క రక్తపు చుక్కే లావైన విషమ్ముల గ్రక్కే. ఈ వీరుల ఉద్రేకాస్త్రం, ఈ వీరుల ఉద్బోధార్థం. నీ పెట్టిన రక్తపు తిలకం నా పాలిటి దీక్షాబంధం. నీ పెట్టిన రక్తపు తిలకం నా పాలిటి దీక్షాబంధం. అధికారాంధుల పాలిటి రుధిరసిక్తయమపాశం. అధికారాంధుల పాలిటి రుధిరసిక్తయమపాశం. ఓ వీరులారా, మీరు ఇక్కడి ప్రజల సుఖ సంతోషాల కోసం మీ కుటుంబ సభ్యులు ఎన్నో మీరు మీ కుటుంబ సభ్యులు ఎన్నో బాధలను అనుభవించారు. ప్రత్యేక తెలంగాణ సాధన కోసం పారిన రక్తం పాపాత్ముల పరిపాలన అంతమయ్యే వరకు విశ్రమించదు, శాంతించదు. మీ ఒక్కొక్క రక్తపు చుక్క తెలంగాణ వ్యతిరేకులపై విషం చిమ్ముతుంది. మీ ఆవేశం ప్రత్యేక తెలంగాణ అవసరాన్ని ప్రతి నిమిషం ప్రబోధిస్తుంది. మీరు ధరించిన రక్త తిలకం మాకు స్ఫూర్తినందిస్తుంది. అది అధికార మదంతో బలిసిన వారికి యమపాశమవుతుంది. ఇక్కడి ప్రజల సుఖ సంతోషాల కోసం మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఎన్నో బాధలు అనుభవించారు. ప్రత్యేక తెలంగాణ సాధన కోసం పారిన రక్తం పాపాత్ముల పరిపాలన అంతమయ్యే వరకు విశ్రమించదు, శాంతించదు. మీ ఒక్కొక్క రక్తపు చుక్క తెలంగాణ వ్యతిరేకులపై విషం చిమ్ముతుంది. మీ ఆవేశం ప్రత్యేక తెలంగాణ అవసరాన్ని ప్రతి నిమిషం ప్రబోధిస్తుంది. మీరు ధరించిన రక్త తిలకం మాకు స్ఫూర్తినిస్తుంది. అది అధికార మదంతో బలిసిన వారికి అది అధికార మదంతో బలిసిన వారికి యమపాశం అవుతుంది.